So hi friends, welcome back my channel. So friends, ఇప్పుడైతే మేము వినాయకాన్ని చూడనీకి అయితే వెళ్తున్నాము. సో ఎందుకంటే మా ఊర్లో ఒక వినాయక బొమ్మను పెట్టి గ్రాండ్గా సెలబ్రేషన్ చేద్దాం అనుకుంటున్నాము. సో దానికోసం అయితే వినాయకుడిని చూడడానికి అయితే వెళ్తున్నాం. సో చూద్దాం, మీరు కూడా చూడండి మేము ఏ వినాయకుడిని సెలెక్ట్ చేసుకున్నాం, ఎక్కడ ఎట్లాంటి బొమ్మలు ఉన్నాయి, మంచిగా డిజైన్గా ఎట్లాంటి ఉన్నాయి అన్నీ కూడా నేను మీకు వీడియో తీసి పెడతాను. సో దానికోసం అయితే వెళ్తున్నాను అనమాట. సో అన్ని బొమ్మలు కూడా చూపిస్తాము, అట్లా దేవుణ్ణి చూసినట్టు ఉంటుంది, అన్నీ చేసినట్టు ఉంటుంది. సో దానికోసం అయితే వెళ్తున్నాను. సో ఎందుకు, let's go watch. So బొమ్మల దగ్గర అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడైతే బొమ్మలు చాలా బాగున్నాయి. సో వినాయకుడు అయితే చాలా బాగా డిజైన్ చేశారు. సో అట్రాక్టివ్ కోసం ఇక్కడైతే లోపల కూడా లైట్స్ అయితే పెట్టారు. సో చూపిస్తాను చూడండి. సో ఇవైతే వైట్ కలర్తో బయట అయితే పెట్టారు చూడండి. సో this is Vinayaka పండగ. సో చాలా బాగున్నాయి కదా. సో చూసుకోవచ్చు. సెలెక్ట్ చేసింది ఇది. ఇంకా ఇక్కడ చాలా బొమ్మలు ఉన్నాయి. సో ఇక్కడైతే మనకు శివుడు మరియు వినాయకుడు అయితే కలిసిగా ఉన్నారు చూడండి. సో బయట అంటే పెద్దటి పెట్టారనమాట. సో బయట ఎందుకు పెట్టారంటే సో లోపల ఇంత పెద్దటివి పెట్టినా కూడా సో సంథింగ్ తీసుకెళ్ళడానికి రిస్క్ అవుతుందని చెప్పేసి సో ఇవైతే బయట పెట్టారు. సో దీనిలో కవర్స్ ఎందుకు పెట్టారంటే సో సంథింగ్ వాన ఉన్నప్పుడు అట్లా తడవకుండా అయితే కవర్ అయితే ప్యాక్ చేశారనమాట. సో ముందు పక్క చూడండి ఇంకా. సో చాలా పెద్ద బొమ్మలు ఉన్నాయి.
చూడు బ్రో, ఇది చాలా వెడల్పు ఉంది బొమ్మ.
ఆ లైన్ పెద్దటి అనమాట. సో సంథింగ్ ఈ లైన్ వచ్చేసి సో కొంచెం మీడియం సైజు. సో చూడండి ఎలా ఉన్నాయో. సో కలర్స్ కూడా డిజైన్ కూడా చాలా బాగా కొట్టారు. సో చూసారు కదా, చూడండి ఇక్కడ అక్కడ శివుడు, పారు శివుడు, అదేవిధంగా వినాయకుడు, ఇట్లా చాలా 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 బాగున్నాయి ఇక్కడైతే. సో చూసుకోవచ్చు మీరు.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. సో చాలా డిజైన్ చాలా బాగా చేశారన్నమాట. సో డిజైన్ కానీ కలర్ కానీ ఇట్లా చాలా అయితే బాగా చేశారు. సో ఇక్కడ మనం పర్ఫెక్ట్గా మనకైతే స్టేజ్తో సహా చేశారనమాట. సో చూసుకోవచ్చు మీరు, కింద కూడా చూపిస్తాను. సో ఇక్కడ చూడండి. సో కవర్స్ ఎందుకు ప్యాక్ చేశారంటే పెద్ద బొమ్మలకు, సో అంటే <coughs> వాన పన్నా కూడా ఇట్లా సంథింగ్ ఏమైనా జరిగితే కూడా సో ఈ విరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో అందుకోసం అయితే కవర్ అయితే ప్యాకింగ్ చేశారు. సో మనం ఇంకా ఏమనుకోవచ్చు అంటే, సో కవర్ వేసినట్టన్నీ కూడా బుకింగ్ అయిపోయినట్టుగా మనమైతే ఆలోచించుకోవాలి. సో ఇక్కడ చిన్న బొమ్మలు ఉన్నాయి, పెద్ద బొమ్మలు ఉన్నాయి, ఇంకా పెద్ద బొమ్మలు కూడా ఉన్నాయి. సో అంటే కొంతమంది దగ్గర డబ్బులు ఉండదన్నమాట. సో వాళ్ళ కోసం అయితే చిన్నగా తయారు చేశారు. సో చాలా బాగున్నాయి అనమాట. సో నేనైతే చాలా అట్రాక్టివ్గా ఫీల్ అవుతున్నాను. సో ఇక్కడైతే అంటే సంథింగ్ దేవకన్య లాగా అయితే డిజైన్ చేసి మరి పెట్టారు. సో చూపిస్తాను, చాలా బాగుంది దేవకన్య లాగా పెట్టి. సో చూడండి, మీకు చూపిస్తాను చూడండి. సో వీళ్ళకి ఇట్లా ఐడియాస్ ఎలా వస్తాయో తెలియదు కానీ, సో వినాయక చవితికి అయితే ఇట్లాంటి డిజైన్లు అయితే వీళ్ళకి దేవుడు ఒక వరంలాగా ఇచ్చేస్తాడనమాట. సో చూడండి, ఒక వినాయకుడి పక్కన ఒక దేవకన్య. సో ఇట్లా దేవకన్యలతో సహా కూడా అయితే చేసి పెట్టారు. సో చాలా బాగా చేశారనమాట డిజైన్ కూడా. సో బాగున్నాయి కదా. సో ఇక ఇక ఇక్కడ కనబడేటన్ని మనకు చిన్నటి అనమాట. సో ఇక్కడ చూడండి, మనకు అంటే వరాలు అంటే సంథింగ్ చైన్స్ లాగా అట్లా చూడండి. అదే అదేవిధంగా ఇక్కడ పాము కూడా ఉందన్నమాట. సో పాము కూడా పెట్టారు. సో అక్కడ ఎవరో ఎత్తుకొని వెళ్తూ పోతుంటారు వినాయకుడిని. సో ఫ్రెండ్స్, మేమైతే తిరుగుతున్నాము. ఇప్పుడు కూడా మనమైతే టూ త్రీ అంటే రెండు మూడు చోట్లకైతే వెళ్ళి చూసాము బొమ్మ చూ బొమ్మ తీసుకోనేకి. సో మాకైతే ఇంకా తిరుగుతున్నాం తప్ప ఇంకా సెలెక్ట్ అయితే చేసుకోలేదు. సో చూద్దాం, సెలెక్ట్ చేసిన తర్వాత నేను మీకు ఆ పిక్ అయితే నేను పెడతాను. సో అది కూడా తమ్నైల్ తమ్నైల్ అయితే పెడతాను అనమాట. సో రియల్గా అయితే చూపించాను. సో అది సస్పెన్స్. సో అది మీరు వీడియోలోనే చూసుకోవచ్చు. సో ఎందుకు ఆలస్యం, ఈ వీడియో నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. Okay, love you all, bye bye.